మీరు చెయ్యండి, మనందరం ఒక్కటే రక్తం ఉంటుంది స్వామి.
నాన్న
మీరు చేయండి, అప్రిషియేట్ తప్పకుండా చెప్తా.
నాన్న
కాకపోతే ప్రతి ఒక్క చాలా మనోభావాలు చాలా మందికి దెబ్బతింటున్నాయి.
ఏ విషయంలో?
గొర్రెలు అనే పదం దయచేసి వద్దండి.
అయ్యయ్యో, అది నా పదం కాదే.
కాదు కాదండి, వద్దండి అది. ఎందుకంటే నేను ఎంతనా దయచేసి మీకు వయసులో చాలా పెద్దవారు మీరు, చాలా చిన్నవాడిని.
కాదు కాదు కాదు, మీ వయసు ఎంత?
32 సంవత్సరాలు.
మీకు నాకు 15 ఏళ్ళ తేడా. అది కాదు విషయం. నా పాయింట్ ఏమిటంటే గొర్రెలు నేను అనలేదు నాన్న. ఇప్పుడు మీరెవరో, మీ ఊరేంటో, మీ పేరేంటో, మీ క్యాస్ట్ ఏంటో మీరు చెప్పారు. లేదా నాకు ఎలా తెలుస్తుందండి మీది పొద్దుటూరని? అలాగా వాళ్ళని వాళ్ళు గొర్రెలని పిలుచుకున్నారు, పిలువబడ్డారు. ఇప్పటికీ విజయవాడలో చాలా చోట్ల తప్పిపోయిన గొర్రె పిల్ల సంఘాలు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఏమంటే, ఇప్పుడు ఒక ఆయన పేరు ఏదో ఉందండి, సమ్ రెడ్డి, లేకపోతే సమ్ చౌదరి, లేకపోతే సమ్ శెట్టి. ఏమండో ఈ శెట్టి గారు అన్నాం అనుకోండి, లేదా ఆయన పేరు మనకు తెలీదు, లేదా ఆయన ఏదో ఒక కంపెనీలో ఎగ్జిక్యూటివ్ అనుకోండి, ఏమండో మెడికల్ రిప్రజెంటేటివ్ గారు అన్నాం అనుకోండి, లేకపోతే యాంకర్ గారు అన్నాం అనుకోండి, అసలు అందులో దోషమే ఉందండి. అలా వీళ్ళు గొర్రెలోని వాళ్ళు పిలువబడ్డారు.
అవును.